Audio Jungle.
నీ ఫోన్ బాగా రాదు, క్లారిటీ లేదు ఫోన్.
వాళ్ళకందరూ కూడా క్లాప్స్ ఇవ్వండి. నిన్ననే చెప్పుకున్నాం మనం, మన భవిష్యత్తు బాగుండాలని మన పేరెంట్స్, మన టీచర్స్, మన సొసైటీ ఆఫీసర్స్ మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి సమాజం అంతా కూడా మన వైపు చూస్తుంది. బిడ్డలు ఏ రకంగా అభివృద్ధి చెందుతున్నారు, ఎలా అభివృద్ధి సాధించడానికి మనం ఏ రకంగా సాయం చేయాలి, చేయూతను అందించాలి, వాళ్ళకి మంచి దీవెనలు ఇవ్వాలి, వాళ్ళ సక్సెస్ చూడాలి అని ఆశగా మన వైపు ఎదురు చూస్తున్నారు. కాబట్టి మనం ఆ విషయంలో సక్సెస్ సాధించి వాళ్ళందరికీ కూడా ఆనందాన్ని కలిగించాల్సిన అవసరం ఉంది, అవునా? కాబట్టి అందులో ముఖ్యమైన భాగము క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణ అనే దాని వెంటే మన విజయం అనేది పరుగులు తీస్తుంది. కాబట్టి ఆ విషయంలో మనం చక్కగా పాటించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్.
బహుమతి ప్రదానం గావించడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనకి మొట్టమొదటి నుంచి అకాడమిక్ ఇయర్ బిగిన్ అయిన దగ్గర నుంచి జరిగినటువంటి టెస్టుల్లో టాప్లో యావరేజ్న ఉన్నటువంటి యావరేజ్న తీసుకొని ఎవరైతే టాప్లో ఉన్నారో ఫస్ట్ ప్రైజు మరియు సెకండ్ ప్రైజు ఇవ్వాలని నిర్ణయించిన పిదప గెలుపొందినటువంటి విద్యార్థిని ఈ భార్గవి ఎనిమిది వందల నలభై మార్కులకు గాను ఆరు వందల యాభై మార్కులు యాభై నాలుగు మార్కులు సాధించి టెన్త్ క్లాస్ ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుచున్నాం. మీ అందరూ గట్టిగా క్లాస్ కొట్టండి. నా అమ్మాయి ప్రైజ్ గెలుచుకుంది కదా.
Good morning all of you.
అందరికీ శుభోదయం అండి. ఈ రోజున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సంబరాలు మన రాష్ట్రమంతా కూడా చేసుకుంటున్నాం, సారీ దేశమంతా చేసుకుంటున్నాం. ఆ సందర్భంగా మన పాఠశాల మరియు కళాశాల అనగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకులం సంగం నందు ఈ రోజున ఎనిమిది ఇరవై ఐదు సమయంలో మన జెండాని ఆవిష్కరించుకోవడం జరిగింది. దాంతోపాటుగా పిల్లలు పిరమిడ్ వందనం సమర్పించడం జరిగింది. తర్వాత సమావేశాలు, సాంస్కృతిక అంశాలు మొదలగు వాటితో అలరించిన తర్వాత పిల్లలకి అకాడమిక్ ప్రైజెస్, అకాడమిక్ సైడ్ అంటే క్లాస్లో ఫస్ట్, సెకండ్ అంటే హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేసుకున్న వాళ్ళకి, తర్వాత ఎలక్షన్ ఎలక్యూషను, ఎస్ఏ కాంపిటీషను లో పోటీలు పెట్టడం జరిగింది. అందులో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం. ఆ తర్వాత కల్చరల్ యాక్టివిటీస్తో ఈ కార్యక్రమాన్ని ముగించుకొని పోతున్నాం. ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.